ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా ఉన్నాయన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్. అనుభవరాహిత్యంతో ముఖ్యమంత్రి పేదలను ఇబ్బంది పెడుతున్నారు అన్నారు. మూసీ పరివాహక ప్రాంతం నుండి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మా సీనియర్ కరెస్పాండెంట్ లక్ష్మీకాంత్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మూసీ సుందరీకరణ వ్యవహారం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో మూసీ బాధితులకు అండగా నిలబడతామంటూ బీఆర్ఎస్ నేతలు మొత్తం కూడా రంగంలో దిగారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి బాధితులకు వారికి న్యాయ సలహాలు కావచ్చు, వారికి కావాల్సిన అండదండలు అందించడానికి వస్తున్నామని చెప్తున్నారు. ఆ ప్రాంతాన్ని సందర్శిస్తున్నారు. ప్రస్తుతం హైదర్ కోటకు సంబంధించిన ప్రాంతంలో సాయినగర్ విజిట్ చేశారు. దీనికి సంబంధించి హరీష్ రావు, మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్సీలు, బీఆర్ఎస్ కార్పొరేటర్లు మొత్తం కూడా కదిలి వస్తున్నారు. ఎలా చూస్తారు ఈరోజు మూసీ సుందరీకరణ వ్యవహారాన్ని? మీరు రాజకీయంగా మొత్తం కూడా ఒక పెద్ద వివాదాస్పదంగా తయారు చేసినారు అని వాళ్ళు అంటుంటే ఏమంటారు?
ఇది క్లియర్గా ముఖ్యమంత్రి గారి యొక్క అనుభవరాహిత్యం కనబడుతూ ఉంది. వారి గతంలో ఎప్పుడు కూడా మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం వారికి లేదు. వారికి సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరున్నా కానీ తెలియని పరిస్థితి ఉంది. తలా తోకా లేని విధంగా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. దీనిపైన ఎలాంటి అధ్యయనం చేయకుండా, ప్రజలకు ఎలాంటి అవగాహన లేకుండా, వారు చెప్పకుండా మరి రాత్రి రాత్రి ఇల్లు కూల్ చేస్తున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా మరి మూసీనేదే కాదు అనేక ప్రాంతాల్లో ప్రజలు అభద్రతా భావంతో ఉన్నారు. దీనిపైన ఏంటంటే ఎలాంటి స్టడీ చేయకుండా దీన్ని అన్సైంటిఫిక్గా అంటే శాస్త్రీయ పద్ధతులు కాకుండా వాళ్ళు ఇష్టానుసారం చేస్తూ ఉన్నారు. తద్వారా ప్రజలు భయభ్రాంతులకు గురై ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి ఈరోజు వచ్చింది.
మీరు ఒక విషయం చెప్పండి, ఈరోజు మూసీ పరివాహక ప్రాంతంలో అంటే నది గర్భంలో ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇస్తామంటున్నారు, బఫర్ జోన్లో ఉన్న వాళ్ళకు డబల్ బెడ్రూమ్తో పాటు మిగతా వారికి వ్యాపారంగా ఉపాధి అవకాశాలు కల్పిస్తూ నష్టపరిహారాన్ని చట్ట ప్రకారం 2013 యాక్ట్ ప్రకారం, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ప్రకారం ఇస్తామంటున్నారు. దానికి ఎలా అభ్యంతరం చేస్తున్నారు అంటే
క్లియర్గా నిన్న ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క నష్టంతో మా బీఆర్ఎస్ భవన్కి వచ్చిన తర్వాత వారికి అండగా మేము ఉంటామన్న తర్వాత హుటాహుటిన ముఖ్యమంత్రి గారికి ప్రజలకి ముఖం చూపెట్టలేని పరిస్థితిలో అధికారులతో ప్రెస్ మీట్ పెట్టించి నిన్న చెప్పించి 2013 ప్రకారం అని చెప్పేసి యాక్ట్ ప్రకారం నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. అది ఎప్పుడు చెప్పాలి? ముందే ఆస్తులు నష్టపరిహారమైనటువంటి నష్టపోయేటువంటి వ్యక్తులను గుర్తించి వారికి ధైర్యం చెప్పాలి. ముందు చెప్పాల్సింది పోయి తర్వాత చెప్తారు. అదే తలాతోక విధంగా లేకుండా, అవగాహన లేకుండా ముందు వెనక వెనక ముందు చేసుకుంటూ ప్రజల్ని అయోమయం చేస్తూ ఉన్నారు.
ఓకే, ఇక్కడ ఇది పరిస్థితి. మనతో పాటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు సబితా ఇంద్రారెడ్డి, అదేవిధంగా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరుతున్నారు. దాదాపు 2 కిలోమీటర్ల పాటు ప్రయాణిస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మూసీ సుందరీకరణ వ్యవహారంలో మొత్తం కూడా ప్రభుత్వం అనాలోచితంగా వ్యవహరిస్తుందంటూ వీరందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కృష్ణతో లక్ష్మీకాంత్, TV9, Hyderabad.